ఫ్రెండ్స్, ఈ రోజైతే మేము గంగమ్మ తల్లికి కోడిపుంజు మొక్కుబడి అయితే తీర్చుకుంటున్నాము. ఈ కోడిపుంజు అంటే రోహిణికి చాలా భయం అనమాట. ఒకసారి రోహిణికి పట్టుకోమని చెప్దాం, ఎట్లా రియాక్ట్ అయిద్దో చూద్దాం. వచ్చేయండి, అంతే కంటిన్యూగా వచ్చేయండి. ఒకసారి నువ్వు కంటిన్యూ చూడండి. ఇగో రోహిణి ఒకసారి ఫోటో దిగుదాంరా. రోహిణి ఒకసారి ఫోటో లైట్ రా, ఫోటో దిగుదాందా, ఫోటో దిగుదా, ఏ ఫోటో దిగుదాంరా, దా, ఏ పట్టుకో ఒకసారి, పట్టుకో పట్టుకో ఒకసారి ఫోటో పట్టుకో ఒకసారి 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 పట్టుకో ఫోటో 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 పట్టుకో ఒకసారి పట్టుకో.
దిగాంగా. ఏ అమ్మ ప్లీజ్ మా వద్దు.
చూసారు కదా ఫ్రెండ్స్, రోహిణి కోడి పుంజు అంటే ఎంత భయం. ఒక్కసారి పట్టుకో, ఏమందు. అరే శేషధర్ నువ్వు ఇట్రా, నువ్వు ఇట్రా. ఇగో చూడండి శేషధర్ ఎలా పట్టుకుంటాడో. శేషధర్కి అయితే అసలు భయం లేదు, కానీ నువ్వు కూడా రారా, నువ్వు కూడా రా. ఇగో కని కూడా పట్టుకుంటాడు, భయమే లేదు. రోహిణి ఒక్కసారి పట్టుకో, ఒకసారి పట్టుకో. చూసారు కదా రోహిణి ఎంత భయపడుతుందో.